హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసి అయితే లదాఖ్లో పదుం దగ్గర ఉన్నాం. నిన్నటి వీడియో చూడకుండా మాత్రం నిన్నటి వీడియో చూడండి, ఎంత అడ్వెంచరస్గా ఆఫ్ రోడ్లో ఆ ఘాట్ సెక్షన్లో ఎట్లా వచ్చినా అనేది మీకు కనిపిస్తుంది. మొత్తం రాళ్ళు మొత్తం కింద తాకినాయి. ఇంజన్కి ఏమైనా అయిందో ఇప్పుడు చూడాలి. అక్కడ బండి పెట్టి కిందికి పోవచ్చు అన్నట్టు, బండి కిందికి పోవడానికి ఉంది అక్కడ. అక్కడ పెట్టి అయితే చూస్తే ఇప్పుడు బండి ఇంకా మనకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you. అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్. ఇప్పుడైతే మనకు ఇప్పుడు లదాఖ్లో సిమ్ తీసుకోవాలి, ఒకటి postpaid sim. మన సిమ్ములు పనిచేస్తలేవు, ఇంటర్నెట్ ఏది లేదు, అందుకోసం వీడియో గ్యాప్ వచ్చేసింది. యాక్చువల్గా వీడియో పెట్టాల్సింది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇంకోటి సిలిండర్ ఇట్లా అయిపోయిందో చూసుకోవాలి, ఒక postpaid sim తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం పదం అంటే డైరెక్ట్ కార్గిల్, కార్గిల్ నుంచి మనం లే లదాఖ్ రూట్లో వెళ్తాం. ఇప్పుడు జాన్స్కర్ నుంచి వెళ్తే కొద్దిగా ఘాట్ సెక్షన్ మళ్ళీ అది కూడా సేమ్ నిన్న ఎట్లా ట్రావెల్ చేసినామో సేమ్ అదే విధంగా ఉందేమో అని అన్నారు. మళ్ళీ లేనిపోని ఇబ్బంది, రాళ్ళు ఇట్లా కింద తాకితే ఒకసారి అయితే బండి అక్కడ పెట్టుకొని అయితే చూస్తాం. ఇక్కడ చూస్తున్నారు కదా దుమ్ము అయితే నిన్న మా కొత్త ఎంత తెల్లగా ఉన్న బండి మొత్తం దుమ్ము చూడు, దగ్గర దగ్గర పావు కిలో పావు కిలో దుమ్ము పడ్డది ఆ ఘాట్ సెక్షన్లో వస్తే. ఇంకా నైట్ టైంలో మనకు వీడియో తీసేటప్పుడు జస్ట్ ముందట లైట్లు ఏవో పడుతున్నాయి కాబట్టి ఏమైనా దారే కనిపించింది. అదే కనుక మార్నింగ్ టైంలో వస్తే మాత్రం ఆ కొండలని చూసి ఏంద్రా నాయన ఈ రోడ్డు అనుకుందరు మీరే. ఇంకా నైట్ టైంలో ల్యాండ్ స్లైడ్, అసలు నైట్ టైంలో రావద్దాట కూడా చూడు మట్టి ఇంకా కింద తాకినాయి, అంతా ఘోరం ఘోరం. బండి తీసుకుపోయి అక్కడ పెట్టి అయితే బండిని మొత్తం కింద చూడాలి ఏమన్నా అయిందా కాలేదా అని ఒకటైతే. యాక్చువల్గా నైట్ టైంలో ఎవరు రారంట, ఎందుకంటే మొత్తం ల్యాండ్ స్లైడింగ్లు జరుగుతాయంట ఆ రోడ్లో. అయినా కూడా మనం వచ్చేసినాం. ఇప్పుడైతే బండి అక్కడ పెట్టి ఒకసారి చూస్తా కింద ఇంకేమన్నా అయిందా అని కిందికి పోయి అయితే. ఓకేనా? ఓకే ఓకే ఒకసారి చూద్దాం కిందికి పోయి ఎక్కడ దుమ్ము ఎక్కడి కదా చూడు ఎట్లుండాల్సింది. జై జవాన్ జై కిసాన్ జై డ్రైవర్స్ అని కొట్టితే చూడు నా చెయ్యి ఆగమవుతాను. అమ్మా వాహా, తాకిందిగా గట్టిగానే, గట్టిగానే తాకిందిగా. చూడండి ఆల్రెడీ తాకింది కనిపిస్తుంది కదా మీకు. ఈ రాయి తాకి ఇదంతా ఇంకేడ తాకింది, ఇంకా ఈ ఎంట తాకినాయి, వీటికి ఏం కాలేండి. కానీ ఈడ తాకింది, ఇంకేమైనా తాకిందా వచ్చేసి ఇంకేడ తాకలే, మ్యాక్సిమం అంతా బాగానే ఉంది. వీడొక్కగానే కొద్దిగా తాకింది, ఇది కొద్దిగా ప్లాస్టికే కాబట్టి ఏం కాదు. ఇంకా గీడ కూడా కొద్దిగా తాకినాయి మధ్యలో. ఇంకా ఇంజన్కి ఏమైనా తాకినాయా? ఇంజన్కి ఏమీ తాకలేదు. Okay, no problem.
మనకు ఇంకోటి ఏంటంటే ఇక్కడ
జాయింట్ క్రాస్ కానీ ఇంకా హౌసింగ్ కానీ మనకి ఇంకేం కాలేదు. హౌసింగ్ అనేది ఇంకా కొద్దిగా కిందికి ఉంటుంది కదా, అది కొద్దిగా బాగా నాకు ఏమైనా దాకిందా అనిపించింది, కానీ ఏం కాలేదు, బాగానే ఉంది.
ఇంకా వీటికి చాక్ అబ్జర్కు ఓకే, చాక్ అబ్జర్లు అన్నీ కరెక్టే ఉన్నాయి. ఆ నైట్ టైంలో చూసుకోవాలన్నా ఆపేటట్టు లేదు. నైట్ 11 అవుతుండే, ఘోరంగా ఉన్నది పరిస్థితి. లాస్ట్కి వచ్చి వండుకోలేక కూడా ఒక 2 బ్రెడ్లు తిని పడుకున్నాం. అంత ఘోరంగా ఉంది పరిస్థితి. టైర్లు కూడా అంత బాగానే ఉంది. దుమ్ము దుమ్ము అయిపోయినాయి, దండలు గిండలు అన్నీ. ఇప్పుడు దీన్ని కడగాల్సిందే, బండి ఇట్లుంటే నడవదు కథ. తర్వాత పక్కకు సర్వీసింగ్ చేస్తారు, చూద్దాం. ఒకవేళ కడిగిస్తే కడిగిద్దాం. ఓకే, నో ప్రాబ్లం, ఏం లేదు. ఇక బండి వెనక పెట్టి పోయి ఒక postpaid sim ఒకటి తీసుకొని, సిలిండర్ అయిపోయిందా ఖాళీ ఉందా మరి ఏందని చూపిస్తే, ఖాళీ ఉంది అంటే మాత్రం అది కూడా ఫిలప్ చేసుకొని వచ్చేద్దాం. మన 2 క్యాన్లలో కూడా వాటర్ లేవు, ఆ క్యాన్లలో కూడా వాటర్ నింపించాలి. నింపిస్తే ఇక మనకి ఏ ఇబ్బంది లేదు. అసలు వాటర్ లేవు, ఉన్నాయి గిన్నెని వాటర్ అంతే. ఇక అయిపోయింది, చూసినాం, ఏమంతా ఏం లేదు, కొద్దిగా రాసుకపోయినాయి అంతే. అది కూడా ప్లాస్టిక్కే రాసుకపోయినాయి. ఇంకెట్లనో ఇంకా దేనికి ఏది ఏం కాలే, తాగి గట్టిగా తాగి మనం చూసుకొని యాక్చువల్గా మనం కూడా ఏంటంటే కరెక్ట్ తాకకుండానే మనమైతే తీసుకొచ్చినాం మంచిగా. రాళ్ళు గీళ్ళు అంతా తాకకుండానే ఒక సైడ్ నుంచి అన్నట్టే పట్టుకొని వచ్చినాం మనం బండి కూడా. కాకపోతే ఏదో ఒక రాయి పట్టుకుని ఇట్లా లేచి తాకడం లేచి తాకడం అన్నట్టు అట్లా జరిగింది అన్నట్టు. నైట్ ఇక్కడనే స్టే చేసినాం. ఇప్పుడు బండి చూసినాం కదా, చూసిన దగ్గరే స్టే చేసి ఇక్కడ ఆగేసి పడుకున్నాం నైటు. అసలు ఎంత నిద్ర వచ్చిందంటే ఘోరంగా నిద్ర వచ్చింది. ఏ లాంగ్ పోటగా చాలా రోజులు అవుతుంది కదా, ఇక నైట్ 12 వరకు నిద్ర వచ్చినట్టు అయింది. ఇక సడన్గా ఉన్న ఒక బ్రెడ్ తిని పడుకున్నాం. పెట్రోల్ హాఫ్ ట్యాంక్ ఉంది, పోతుందా పోదా ఏంది ఇదంతా అన్నట్టు అనిపించింది. బాయ్ సిటీకో కిదర్ జానా? సిటీ
సిటీ ఇధర్
సామ్నే సీదా. Thank you. 1 kilometre ఉంది. నైట్ వచ్చేటప్పుడు మనం ఇదే రోడ్లో వచ్చినాం. ఇదే రోడ్లో మనం వెనకపోతే ఇక మనం చేసిన అడ్వెంచర్ రోడ్డు వస్తుంది. ఇక
ఇక్కడ మనకు రైట్ సైడ్ కనిపిస్తున్న దగ్గర మనకట postpaid సిమ్లు ఇస్తారంట. ఓన్లీ ఆధార్ కార్డు లేదా ఓటర్ ఉన్నా కూడా సరిపోద్దంట. మనం పక్కా లదాఖ్ వస్తున్నాం లేదా జమ్మూ కాశ్మీర్కి వస్తున్నాం అంటే మన లోకల్లోనే postpaid sim తీసుకొని వస్తే బెస్ట్.
మన సిమ్ లదాఖ్లోకి రాగానే కట్ అయిపోయింది. సిమ్ అయితే తీసుకున్నాం. ఇక్కడ postpaid సిమ్మే నడుస్తుంది. జమ్మూ కాశ్మీర్లో అయితేంది, లదాఖ్లో అయితేంది. మనకు ఎప్పుడైతే లదాఖ్ దగ్గర దగ్గరికి హిమాచల్ ప్రదేశ్ మనం ఇక కొండలు అయితే ఎప్పుడైతే దార్చా అయితే దాటినామో, దార్చా కాంచి ఇక సిగ్నల్ కట్ అయిపోయింది మొత్తం. ఇక ఇక్కడికి వచ్చినాక సిమ్ అయితే తీసుకున్నాం. సిమ్ అయితే ఓకే పర్లేదు. అటు చూస్తున్నారు కదా బోరు, అక్కడ ఇప్పుడు ఆ సోలార్తోని బోర్ నడుస్తుంది అన్నట్టు. మనం అయితే ఇక ఆడ నింపుకోవాలి. ఇక్కడ మినరల్ ప్లాంట్లు అట్లాంటివి ఇట్లాంటివి అయితే ఏమి ఉండవు. ఇదొక క్యాను, ఇంకో క్యాన్ కూడా నింపుకుంటాం, ఎందుకైనా మంచిది.
ఇంక ఎడికైనా పోతే మళ్ళీ పట్టుకోవడం పట్టుకోవడం ఊకే ఇబ్బంది మనకి. ఒకటేసారి రెండు నింపుకున్నామంటే అయిపోయిందాక ఇక రెండు క్యాన్లు ఏ ఇబ్బంది ఉండదు. అదే ఒకటి నింపుకుంటే ఒకటి అయిపోయినా మళ్ళీ అయిపోయినాయి అయిపోయినాయి అన్నట్టు మళ్ళీ అదొక్క లొల్లి. ఏమో చల్లగా ఉన్నాయి నీళ్ళు. అబ్బా, ఇక ఈ చల్లగున్న నీళ్ళు అలా నింపి పెడితే నాకు తెలిసి ఇంకొక 10-15 రోజులు కాదు అసలు. అలా పోసినా పోయకుండా కూడా నీళ్ళు చల్లగా ఉంటాయి any time 24 hours.
Water ఇట్లా నింపుకున్నాం. ఇక నెక్స్ట్ ఉన్న పని ఏంటంటే సిలిండర్లో గ్యాస్ ఉందో లేదో ఒకటైతే చూపించుకుందాం. ఉంటేనో ఏం పర్వాలేదు. ఇక్కడ అసలు నింపరన్నారు ఒకళ్ళని అడిగితే మాత్రం. సరే నింపినా నింపకపోయినా మనం ఇక కార్గిల్ దగ్గరికి పోతే ఆడ నింపుతారు కావచ్చు. ఇక్కడ పదం దగ్గర నాకు ఒక్క ఇల్లు చెట్టు కూడా కనిపిస్తలేదు పదం దగ్గర. ఇది మొత్తం పదమే, ఎడారి ఎడారి లెక్క ఉంది. చుట్టూ మంచు కొండలు, మధ్యలో ఎడారి ఉన్నట్టున్నది. వాళ్ళు అన్ని పనులు చేస్తున్నారు, వెల్డింగ్ అని అదని ఇదని. ఇల్లులు కూడా ఎంత చిన్నగా ఉన్నాయో చూడండి, మొత్తం విశాలంగా, మొత్తం అంత ఎక్కువ ఇల్లులు కూడా ఏం లేవు. పదం అంటే నేను పెద్ద సిటీ అనుకున్నా కానీ సిటీ ఏం కాదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన లదాఖ్లో ఓన్లీ ఒక ఎంపీ సీట్ ఒకటే ఉంటుంది, ఎమ్మెల్యే అట్లాంటిది ఉండదు. కేంద్రపాలిత ప్రాంతం అన్నట్టు లదాఖ్ వచ్చేసి. కూరగాయలు ఏం లేవని కూరగాయలు తీసుకొద్దామని పోతే టమాటీలు కేజీ అడిగితే టమాటీలు కేజీ 60 రూపాయలు అని చెప్పారు. ఏందన్న అంత రేట్ ఏందన్న, మా సైడ్ 30 రూపాయలే, ఇక్కడ మన హిమాచల్ ప్రదేశ్లో కూడా తక్కువనే కాదు అని అంటే, అన్న పంజాబ్ నుంచి శ్రీనగర్, శ్రీనగర్ నుంచి ఇక్కడికి రావాలి అంతే ఉంటుంది అని అంటారు. ఇంకోటి ఏంటంటే గ్యాస్ సిలిండర్ కూడా ఇక్కడ నింపరంట. ఇక అది మనకు ఆల్రెడీ అయిపోలే, ఎప్పటి వరకు వస్తుందో చూద్దాం. ఆ తర్వాత కార్గిల్ అయితే నింపుతారు కావచ్చు, కార్గిల్లో నింపించుకుందాం. ఈ రోజు అయితే మనం లదాఖ్ ఏంటైనా కానీ డే 1 ఇక ఇట్లా మన స్టేట్గా పోతే మాత్రం మనకు వచ్చేసి కార్గిల్. ఇక రేపైతే కార్గిల్కి స్టార్ట్ అయిపోతాం. ఈ రోజు అయితే రెస్ట్ తీసుకుంటాం, ఎందుకంటే నైట్ డ్రైవింగ్ చేసేసరికి 12 అయిపోయింది. వీడియో ఎడిటింగ్ అవి ఇవి ఉన్నాయి, ఇక ఇప్పుడు కలవదు. రేపు మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయిపోతాం కార్గిల్కి. ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నా, మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.